కరుణ అయితే పరిగెత్తుకుంటూ మహారథి దగ్గరకు వచ్చి బావా బావా ఎలాగైనా నువ్వే నన్ను కాపాడాలి బావా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మహారథి అయితే ఏమైంది బావా చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అతను ఇలా చెప్పబోతూ ఉంటే పైన ఉన్న జానకిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి జానకి ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక తను చెప్పవలసింది ఏం చెప్పకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో వాళ్ళందరూ కూడా ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయాక మహారథి కరుణ వాళ్ళిద్దరూ కాఫీ తాగుతూ ఉంటే గీత వాళ్ళకైతే కాఫీ ఇస్తూ ఉంటుంది. ఇక కాఫీ ఇచ్చిన గీత అక్కడే నిలబడి ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కరుణ మహారథితో ఇలా అంటూ ఉంటాడు, ఇంతకీ జానకి ఎక్కడికి ఎలా వచ్చింది బావా, ఎప్పుడు తీసుకువచ్చావని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గీత అయితే జానకి అత్తయ్యని మావయ్య తీసుకురాలేదు, అఖిలే తీసుకువచ్చాడని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే కరుణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గీత అయితే ఏ అలా షాక్ అయ్యారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో కరుణ మహారథితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు అఖిల్కి జానకి గురించి మొత్తం నిజం చెప్పేశావా ఏంటే బావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అఖిల్ అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటుంది గీత. అఖిల్ అయితే నాకు తెలిసి ఆ పెద్ద ఆయన అనుభవిస్తున్న ఆస్తి అంతా ఆ అబ్బాయిదే అని అనుకుంటాను అని చెప్పి అఖిల్ అంటాడు. ఇక ఆ మాటకు గీత అయితే అతనితో మొత్తం అంతా కూడా అడుగుతూ ఉంటుంది. దాంతో అతనైతే ఏం తెలియక తనైతే గీతకి మొత్తం నిజం చెప్పేస్తాడు. ఇక గీత తన కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకొని మహారథి దగ్గరకు వెళ్తుంది. Please subscribe our channel.